అందరికీ నమస్కారం అండి. నా పేరు గుబ్బల తులసి కుమార్. నేను బేసికల్గా సివిల్ ఇంజనీర్ని. నేను వైఎస్ఆర్సిపి రాష్ట్ర అదనపు కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రజెంట్ కాకినాడ పార్లమెంట్ ఎలక్షన్ అబ్జర్వర్గా రెండు వేల పంతొమ్మిది నుంచి పనిచేస్తున్నాను. అలాగే ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి జడ్పీటీసీగా ఉన్నాను. జగనన్న సైనికుడిగా, జగనన్న మనిషిగా నేను ఆయన ఆదేశానుసారం క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతో, జగనన్న ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలక్షన్స్లో నేను పోటీ చేయాలని అనుకుంటున్నాను. జగనన్న ఆ అవకాశం మీ అందరి ఆశీస్సులతో ఇవ్వాలని ఆశిస్తూ, మీ అందరి మద్దతు కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.